Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మా పాప వాళ్ళని children's day కి ఈ విధంగా రెడీ చేశాను ఫ్రెండ్స్. మీకు మీ పాప వాళ్ళు కానీ బాబు వాళ్ళు కానీ ఉంటారు కదా ఫ్రెండ్స్, ఎలా రెడీ చేసినా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీళ్ళకి హాఫ్ సారీస్ వేసి జుట్లు వేసి రెడీ చేసే వరకు చాలా టైం పట్టేసింది. ఆడపిల్లలుగా ఫ్రెండ్స్ చాలా అన్నీ ఉండాలి ఆడపిల్లలకి, ఏది లేకపోయినా కష్టమే ఫ్రెండ్స్. హాఫ్ సారీ వేస్తున్న పాపకి, ఆ పాపకి అయిపోయింది, సెకండ్ పాపకి వేస్తున్నాను. వీళ్ళకి రెడీ చేసే వరకు తలపానం తోకకు వచ్చింది ఫ్రెండ్స్. ఆడపిల్లకి ఏది తక్కువైనా కష్టమే ఫ్రెండ్స్. హాఫ్ సారీ వేసి వడ్డాలు పెట్టి దానికి ఓనికి సెట్ చేయడానికి వడ్డానం అయితేనే సెట్ అయింది ఫ్రెండ్స్. ఆ పాపకు రెడీ చేస్తుంటే ఇంకో పాప ఆ పాపకి తినబెడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే టైం అవుతుంది స్కూల్కి, నైన్ ఓ క్లాక్ వరకు వెళ్ళాలంట, టైం అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసి ఆ పాపకు జుట్టు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే కటింగే ఉంది ఆ పాప కానీ, కాకపోతే పోనీ తీసి క్లిప్స్ పెట్టేసాను. తర్వాత కొంచెం పౌడర్ వేసి స్టిక్కర్స్ పెట్టేసాను మొహానికి. కొంచెం కుంకుమ పెట్టి మ్యాజిక్ లిప్ బామ్ పెట్టేసాను ఫ్రెండ్స్. ఫైనల్గా చైన్ వేసాను ఫ్రెండ్స్. బ్యాంగిల్స్ వేసి ఫైనల్ రెడీ ఫ్రెండ్స్. ఎలా రెడీ అయిందో. తర్వాత ఇంకో పాపకి జుట్టు వేస్తున్నాను ఫ్రెండ్స్. వీళ్ళకి రెడీ చేయడమే ఆడపిల్లలకు చాలా పెద్ద కష్టం ఫ్రెండ్స్. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.